చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ ఆలూరు మార్కెట్లో అయితే మంచి సైజుల్లో అయితే మంచి వయసుల్లో అయితే ఎద్దులు అయితే ఉన్నాయి. అవి ఏ విధంగా అయితే ఉన్నాయో చూడండి. మళ్ళీ ఏ ధరలు అయితే చెప్తారో కనుక్కుందాము. కాలు చేతులు అయితే ఏ తప్పులు అయితే లేవు, మంచి రకాల్లో అయితే ఉన్నాయి. ఏ ధరలు అయితే చెప్తారో కనుక్కుందాము. అన్నా ఏం చెప్పానా? ఏం చెప్పినావు?
ఒకటి నలభై ఐదు.
ఒకటి నలభై ఐదు. పళ్ళు
పళ్ళు కడపళ్ళు వేసా.
కడపళ్ళు. ఏ ఊరు నుంచి వచ్చిన?
వీరేసానా బెనకల.
వీరేషా? సరే అన్న, వీరేష్ అన్న దగ్గర పోదాము. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ అవి ఏ విధంగా అయితే ఉన్నాయో చూస్తున్నారు కదా. బెనకలు వీరేష్ అన్నగారి ఎద్దులు ఇవి. మళ్ళీ ఏ విధంగా అయితే ఉన్నాయో చూస్తున్నారు కదా. మళ్ళీ ధర వచ్చి ఒక లక్ష నలభై ఐదు వేలు అయితే చెప్పడం జరిగింది. పళ్ళు కడమలుపులతో అయితే ఉన్నాయి. మళ్ళీ ఆయన నెంబర్ అయితే తీసుకుందాము. చూడండి, తప్పులైతే ఏ తప్పులైతే లేవు. ఎద్దులు అయితే మంచి నేవర్లు అయితేనే ఉన్నాయి. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ మట్టాలు కానీ మంచి రకాల్లో అయితే కనిపిస్తున్నాయి కదా. అన్నా మీ నెంబర్ చెప్పనా?
డబల్ తొమ్మిది జీరో ఒకటి
డబల్ తొమ్మిది జీరో ఒకటి జీరో ఒకటి అన్నా పదకొండు
పదకొండు పదకొండు తొంభై ఏడు
తొంభై ఏడు నలభై ఆరు. మీ పేరు? వీరేష్. బెనకలు వీరేష్ అన్నగారి ఎద్దులు చూసినారుగా ఫ్రెండ్స్. మళ్ళీ ఒక లక్ష నలభై ఐదు వేలు అయితే చెప్పడం జరిగింది. మళ్ళీ అవి ఏ విధంగా అయితే ఉన్నాయో చూసినారుగా ఆలూరు మార్కెట్లో అయితే. మీకు ఎద్దులు నచ్చినట్టయితే అన్నగారు వీరేష్ అన్నగారు నెంబర్ చెప్తున్నారు, నెంబర్కి అయితే కాల్ చేసుకోండి. పైనకైతే రెండు సైడ్లు అయితే వస్తామంటున్నాడు. మళ్ళీ అవి ఏ విధంగా అయితే ఉన్నాయో చూసినారు కదా. మీకు నచ్చితే అన్నగారు కాల్ చేసుకోండి.
అక్కడ పెడిగలే.
చూసినారు కదా అవి ఏ విధంగా అయితే ఉన్నాయో. అన్న నెంబర్ చెప్పనా?
డబల్ తొమ్మిది జీరో త్రిబుల్ ఒకటి తొంభై ఏడు నలభై ఆరు.
డబల్ తొమ్మిది జీరో త్రిబుల్ ఒకటి తొంభై ఏడు నలభై ఆరు. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ వీరేష్ అన్నగారి నెంబరు మీకు నచ్చితే అన్నగారి నెంబర్కి అయితే కాల్ చేసుకోండి.